నమస్తే, welcome to ZILLAVANI NEWS. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం కంచికర్ల మేజర్ గ్రామ పంచాయతీ నందుగల గ్రంథాలయంలో గ్రంథాలయ నిర్వాహకురాలు వి అమరేశ్వరి ఆధ్వర్యంలో గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఈ సందర్భంగా గ్రంథాలయ నిర్వాహకురాలు వి అమరేశ్వరితో మా ZILLAVANI T V channel staff reporter Mattipalli Balakrishna గ్రంథాలయ వారోత్సవ వివరాలు అడగగా ఆమె సమాధానమిస్తూ ఈ నెల నవంబర్ పద్నాలుగు నుండి ఇరవైవ తేదీ వరకు గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతాయని, ఈ వారం రోజులు కంచికర్ల గ్రామ పంచాయతీ పరిధిలో గల ప్రతి పాఠశాల విద్యార్థిని విద్యార్థులను సబ్ జూనియర్గా, జూనియర్గా, సీనియర్లుగా విభజించి వారికి కొన్ని పోటీలు నిర్వహిస్తున్నామని అన్నారు. పుస్తక ప్రదర్శన, వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు, మ్యూజిక్ చైర్స్ ఆట, మాస్ రీడింగ్ కార్యక్రమం, డిజిటల్ గ్రంథాలపై అవగాహన, క్విజ్, కవి సమ్మేళనాలు, సెమినార్లు, చిత్రములు గీచుట, ముఖ్యంగా జాతీయ జెండాను గీచుట, ఆధునిక సమాజంలో గ్రంథాలయం యొక్క ఆవశ్యకత, గ్రంథాలయ ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖుల గూర్చి పూర్తి వివరణ, ప్రభుత్వ పథకాల గురించి వివరణ, స్వాతంత్ర సమరయోధుల గురించి వివరణ మొదలగు అంశాల్లో వారోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ముగింపు రోజు రాజకీయ ప్రజాప్రతినిధులు, అధికారుల చేతుల మీదుగా విజయం సాధించిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు, షీల్డులు, సర్టిఫికేట్స్ ఇవ్వబడతాయని తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రంథాలయ వారోత్సవాలు ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై తేదీ వరకు జరగటం ఆనవాయితీ. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా గ్రంథాలయ వారోత్సవాలు అంటే యాభై ఎనిమిదవ గ్రంథాలయ వారోత్సవాలు ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం కంచికచర్ల మేజర్ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి గ్రంథాలయ నిర్వాహకురాలు శ్రీమతి వి అమరేశ్వరి గారి ఆధ్వర్యంలో ఈ నెల అనగా రేపటి నుంచి నవంబర్ పద్నాలుగు నుంచి గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతున్నాయి. అసలు గ్రంథాలయ వారోత్సవాల్లో ఏ కార్యక్రమాలు జరుగుతాయి, ఎవరు వస్తారు, ఎవరు నిర్వహిస్తారు, ఎటువంటి కార్యక్రమాలు ఉంటాయి అనే విషయాన్ని మరి నిర్వాహకురాలైనటువంటి వి అమరేశ్వరి గారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం మేడం మీరు కంచికచర్ల గ్రంథాలయానికి మీరు నిర్వాహకురాలు.
నమస్తే సార్. చేస్తాం.
మీ ఆధీనంలో, మీ స్వాధీనంలో, మీ ఆధ్వర్యంలో, మీ అధ్యక్షతన రేపు అనగా నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవయో తారీఖు వరకు వారోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లోనే మీనింగ్లోనే ఉంది, వారోత్సవాలు అంటేనే వారం రోజులని.
Yes sir.
ఖచ్చితంగా మీరు వారం రోజులు ఇస్తున్నారు. అయితే నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఈ వారోత్సవాల్లో ఎవరు పాల్గొంటారు, ఎవరు నిర్వహిస్తారు? I mean మీరే నిర్వహిస్తారు, వన్ అండ్ ఓన్లీ చేయడం సాధ్యపడదు కాబట్టి మీరు ఒక డిపార్ట్మెంట్ నుంచో లేదంటే మీ అసిస్టెంట్లో ఎవరో ఒకరు తీసుకోక తప్పదు. ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే, ఇది పాల్గొనే వాళ్ళు ఎవరెవరు, ఇది ఒక్కదాని సమాధానం చెప్పండి నాకు ముందు. ఎవరెవరు పాల్గొంటారు ఈ వారోత్సవాలు, ఈ వారం రోజుల వారోత్సవాల్లో మీరు ఎవరెవరిని ఇన్వైట్ చేస్తున్నారు, ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొంటారు?
స్థానిక ప్రజలు, స్టూడెంట్స్, మాకు సంబంధించిన వరకు సార్లు. ఇప్పుడు వేరే ముగ్గురిని తీసుకున్నాం మేము. వాళ్ళ ముగ్గురు కూడా ఒకళ్ళు క్రాఫ్ట్, ఒక ఒకళ్ళు డ్రాయింగు, ఒకళ్ళు తెలుగులో Telugu teacher Ismail sir, Kanakarao sir
గట్టిగా ఓకే okay okay. దాన్ని ఏమంటారండి ఏమంటారండి craft craft teacher.
craft,
Kanakarao గారు ఏమో క్రాఫ్ట్ టీచరు, సర్వేశ్వరరావు గారు ఏమో డ్రాయింగ్ టీచరు, ఇంకొక టీచర్ ఏమో తెలుగు Telugu teacher.
డ్రాయింగ్ Telugu.
వారి ముగ్గురిని మీరు తీసుకున్నారు.
Yes sir.
అంటే దీనికి మీకు విభజన చేయడానికి, కండక్ట్ చేయడానికి
ఈ ఏడు రోజులు ప్రోగ్రామ్స్ అన్నీ ఆధీనం వాళ్ళ ఆధీనంలో చేస్తాం.
మీ ఆదేశానుసారంగా మీ ఆధ్వర్యంలో వారి పర్యవేక్షణ జరుగుతాయి.
స్టూడెంట్స్ అందరికీ,
అంటే
విద్యార్థులందరూ కూడా వస్తారు. అన్ని స్కూళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం, ఇన్వైట్ చేశాం.
okay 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 okay. లేకపోతే ఈ ప్రోగ్రామ్ అనేది కేవలం కంచికచర్ల టౌన్లో ఉన్నటువంటి విద్యా సంస్థలందరికీ సమాచారం ఇవ్వడం జరిగింది అంటారు మీరు.
ఎస్ సార్, జరిగింది, చేసాం, ఇన్వైట్ చేసాం.
ఓకే, ఇన్వైట్ చేయడం జరిగింది అంటారు.
Yes sir,
okay, అంటే ఈ కంచికచర్లలో ఉన్న ఈ పట్టణంలో లేక ఈ మేజర్ పంచాయతీలో ఉన్న అన్ని స్కూల్స్ పిల్లలు దీంట్లో పాలు భాగస్తులు అవుతారు.
yes sir, yes sir.
Am I right? Okay madam. వారికి ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు ఈ వారంలో అన్నారు కదా, వారం రోజులు షెడ్యూల్ అంటే పద్నాలుగో తారీఖు ఏం చేస్తారు, అట్లా వారం రోజులు ఏం చేస్తారు ఒకసారి వివరించగలరా?
ఈ గ్రంథాలయ వారోత్సవాలు యాభై ఎనిమిదవ గ్రంథాలయ వారోత్సవాలు నవంబర్ పద్నాలుగు నుంచి ఈ నెల నవంబర్ ఇరవై వరకు జరుగుతాయి.
వెరీ గుడ్. ఓకే
ఫస్ట్ డే పద్నాలుగో తారీఖు మార్నింగ్ ఎయిట్ నుంచి ఎయిట్ స్టార్ట్ చేస్తాం.
ఓకే.
మళ్ళీ సిక్స్ వరకు ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేస్తాం.
ప్రతిరోజు కూడా eight to six.
ప్రతిరోజు కూడా అదే Time చేస్తాం.
Okay okay okay.
మధ్యలో ఒక గ్యాప్ ఇస్తాం, ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్
కామనేగా tea break, tiffin break.
ఇస్తాం. స్కూల్ స్కూల్ పిల్లలందరూ ఇక్కడికి వస్తారు.
ఓకే.
టీచర్స్ ఆధీనంలో అన్ని ప్రోగ్రామ్స్ చేస్తాం. అయితే పోటీ మొదటి మొదటి రోజు నెహ్రూ గారి జయంతి.
అన్ని ప్రోగ్రామ్స్ అంటే మొదటి రోజు ప్రోగ్రామ్స్ ఏమని చెప్పండి మేడం. ఓకే.
ఆ చిత్రపటానికి పూలమాల వేసి అలంకరణ ఇస్తాం. తర్వాత చిల్డ్రన్స్ డే కాబట్టి పిల్లలందరికీ కూడా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వాళ్ళ చాక్లెట్లు, బిస్కెట్లు అవి ఇస్తాం.
అంటే ఒక మాటలో చెప్పాలంటే పద్నాలుగో తారీఖు బాల దినోత్సవం సందర్భంగా నెహ్రూ గారి చిత్రపటానికి అలంకరణ, రెండవది ఆ పిల్లలకి బాలోత్సవం కాబట్టి చాక్లెట్ బిస్కెట్లు ఇచ్చేసి ఆ రోజు అలా ప్రారంభించి అలా ముగిస్తారు.
బాలల దినోత్సవం కదా. ఎస్ Yes sir.
Number two fifteenth fifteenth అంటే శనివారం. ఆ రెండో రోజు ఏం చేస్తారు?
పుస్తక ప్రదర్శన సార్.
పుస్తక ప్రదర్శన. అంటే మీ గ్రంథాలయాలు అన్నీ కూడా అన్ని పుస్తకాలు.
అన్ని అన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి. అన్ని రకాల పుస్తకాలు కూడా ప్రదర్శన అనేది టేబుల్స్ మీద పెట్టి అన్ని చేస్తాం. అయితే స్టూడెంట్స్ అన్ని ఉపయోగించుకుంటారు అందరూ కూడా, స్థానికులు, స్టూడెంట్స్ అందరూ ఉపయోగించుకుంటారు.
ఓకే, మొదటి ప్రదర్శన. ఓకే, వివిధ రకాల పుస్తకాలని డిస్ప్లే చేస్తారు.
Yes sir.
Right.
తర్వాత సీనియర్, జూనియర్, సబ్ జూనియర్ విద్యార్థులకు వ్యాసరచన పోటీలు పెడతాం.
తర్వాత ఓకే, అదే రోజు ప్రదర్శన plus senior junior sub junior మూడు కేటగిరీలు విడగొట్టి వాళ్ళకి వ్యాసాలు కూడా పెడతారు.
ఆధునిక సమాజంలో గ్రంథాలయ ఆవశ్యకత కూడా గురించి కూడా చెప్తాం.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీరు చెప్పారు ఇందాక ఎవరు కనకారావు గారని, సర్వేశ్వరరావు గారని, ఇస్మాయిల్ గారని, వీరి పర్యవేక్షణ జరుగుతాయా ఇవి?
ఇస్మాయిల్ సార్ వీళ్ళ వీళ్ళ పర్యవేక్షణలో వీళ్ళు చెప్తారు స్టూడెంట్స్కి.
Okay okay okay. Number number third day అంటే ఆదివారం మేడం. అంటే ఆదివారం కూడా ఒకటి మేడం?
సండే ఉంటుంది సార్, కంటిన్యూగా సార్.
ఓకే ఓకే okay okay okay.
హాలిడే అయితే ఏముండదు, సెవెన్ days కంటిన్యూగా ప్రోగ్రామ్ సార్.
అదే కదా వారోత్సవాలు అంటే కండిషనే కదా.
వారం. yes.
Right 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 right.
సిక్స్టీన్త్న గ్రంథాలయ ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖుల గురించి ఉపన్యాసాలు చెప్తారు.
ప్రముఖులు అంటే
ఇప్పుడు గ్రంథాలయంలో ఉద్యమంలో పాల్గొన్న ఎస్ఆర్ రంగనాథం గారు, పాతూరు నాగభూషణం గారు, వెంకటరమణయ్య గారు, గాడిచెర్ల హరిసర్వతరావు గారు, వీళ్ళ వీళ్ళని స్మరించుకుంటూ ఉపన్యాసాలు చెప్తారు.
ఓకే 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 ఓకే. అంటే వాళ్ళ గురించే మీరు వివరిస్తారు, ఉపన్యాసిస్తారు.
అవును.
అంటే వాళ్ళ గురించి పిల్లలకి వచ్చిన వాళ్ళందరికీ వివరిస్తారు, అంటే దాని యొక్క ఆవిష్కరణ గురించి.
ఎస్. ఆవిష్కరణ, ప్రభుత్వ పథకాల గురించి కూడా చెప్తాం.
ఓకే రైట్ right ఓకే ఓకే. ఆ రోజే ఆ రోజే ఇంకేం ప్రోగ్రామ్ చేస్తారు మేడం?
ఆ రోజు
ఆ రోజు ఆ రోజు పదహారు తారీఖు మేడం ఏదో వ్యక్తిత్వ పోటీలు ఏదో అంటారు కదా.
ఇంకంతే సార్. జూనియర్ జూనియర్ వ్యక్తిత్వ పోటీలు పెడతాం. ప్రభుత్వ పథకాల గురించి అంశంపై పెడతాం.
ఓకే, ఆ రోజు వాళ్ళ నలుగురు గురించి చెప్తారు. రెండోది వ్యక్తిత్వ వ్యక్తిత్వ పోటీలు చేస్తారు.
ప్రభుత్వ పథకాల గురించి, ఎస్, పథకాల గురించి చెప్తాం.
అలాగనే ప్రభుత్వ పథకాల గురించి కూడా చెప్తారు.
ఎస్.
అది మూడో రోజు అయిపోతుంది. నాలుగో రోజు పదిహేడవ తారీఖు ఆదివారం. ఆ రోజు ఏం చేస్తారు మేడం?
క్విజు క్విజు కవి సమ్మేళనాలు, సెమినార్లు, సెమినార్లు, స్వతంత్ర నాయకుల గురించి ప్రసంగాలు,
ఓకే మేడం, ఆ నాలుగు కండక్ట్ చేస్తారు. Number one quiz, number two కవి సమ్మేళనం, నెంబర్ త్రీ సెమినార్లు, స్వతంత్ర నాయకుల గురించి కూడా చెప్తారు.
కవి సమ్మేళనాలు, సెమినార్లు, స్వతంత్ర నాయకుల గురించి ప్రసంగాలు.
అంటే మీరు గ్రంథాలయ ఆవిర్భావానికి కారణమైన వాళ్ళ గురించి చెప్పారు, అలాగే ప్రభుత్వ లబ్ధుల గురించి చెప్పారు. ఇక్కడికి వచ్చేటప్పటికి స్వతంత్ర నాయకుల గురించి కూడా చెప్తారు. అంటే టోటల్గా ఏంటంటే దేశవ్యాప్తంగా మీరు దీన్ని Programme పెట్టుకున్నారు.
Yes sir. Programme. Yes sir.
Okay okay madam. Next next eighteenth madam. Eighteenth అంటే మంగళవారం, నవంబర్ పద్దెనిమిది.
అది నచ్చిన చిత్రం గీపించటం స్టూడెంట్స్తో, అవన్నీ మా సార్లు చేస్తారు, చేపిస్తారు, వాళ్ళతో పోటీలు పెడతారు. అందులో మ్యూజికల్ చైర్ ఆట ఆడిస్తారు.
మరి ప్రాముఖ్యంగా ప్రత్యేకించి జాతీయ జెండా అనేది
జాతీయ జెండా పిల్లలతో వేయిస్తారు.
గీయించడం అది ఒక స్పెషల్, అది అంతే కదా.
ఎస్ ఎస్
మీ బొమ్మ నా బొమ్మ అనేది కాకుండా ఒక జాతీయ జెండా అంటే ప్రత్యేకించి ఆ జాతీయ జెండానే గీస్తారు.
జాతీయ జెండా. Yes sir.
ఆ జాతీయ జెండాలో యాజ్ ఈజ్గా దింపగలిగిన వాడికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు.
First prize, second prize, third prize, మూడు prizes.
okay, అంటే దేశభక్తులు కూడా చాటుతున్నారు దీంట్లో, అంతే కదా, దేశభక్తులు కూడా చాటుతున్నారు.
Yes sir. Yes sir. Yes.
రెండోది వచ్చేటప్పటికి
Musical chair.
Musical chair అంటే ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తున్నారు, ఆ చేస్తున్నారు.
Yes and entertainment students.
ఓకేనండి, ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నారు.
Yes.
ఇకపోతే పంతొమ్మిదో తారీఖు పంతొమ్మిదో తారీఖు బుధవారం ఆ రోజు ప్రోగ్రామ్స్ ఏంటి మేడం?
ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాల అలంకరణ చేస్తాం.
ఓకే ఓకే okay
అంటే అది మహిళా దినోత్సవం, మహిళల గురించి మహిళలు కూడా ఇన్వైట్ చేసాం.
Indira okay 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 అందులో భాగ అందులో భాగంగా ఇందిరాగాంధీ గారి యొక్క చిత్రపటానికి ఓకే ఓకే అంటే అది మొత్తం కూడా ఉమెన్స్ మీద పోతుంది.
మహిళలతో కూడా ఒక ప్రోగ్రామ్ అనేది మేము చేస్తాం. మహిళలను కూడా చేయరు, మ్యూజికల్ చైర్
ఆ రోజంతా ఆ ప్రోగ్రామ్ మొత్తం ఉమెన్స్ మీద పోతుంది.
అంతే, హోమ్ చేపిస్తాం. Yes sir.
ఓకేనా? అంటే మీరు ఉపాధ్యాయ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులతో కాకుండా కొంతమంది మహిళలు కూడా మీరు పిలుస్తారు.
మహిళలు కూడా మహిళా దినోత్సవంలో కంపల్సరీ మహిళలను ఇన్వైట్ చేస్తాం.
ఆ రోజు ప్రోగ్రాం పంతొమ్మిది మొత్తం మహిళలతో ఉంటుంది, అంతేనా?
వస్తారు, మహిళలు కూడా వస్తారు, చేస్తాం.
వాళ్ళు కూడా అవకాశం ఇచ్చారు.
Yes sir.
లేకపోతే చిట్ట చివరి రోజు ఇరవయో తారీఖు నవంబర్ ఇరవయో తారీఖు గురువారం లాస్ట్ రోజు.
యాభై ఎనిమిదో యాభై ఎనిమిదో జాతీయ గ్రంథాలయం ముగింపు సభ ఆ రోజు.
వెరీ గుడ్. ఆ రోజు ఏం జరుగుతాయి?
Reading programme, digital గ్రంథాలపై అవగాహన,
First reading programme జరుగుతుంది. డిజిటల్ గ్రంథాలయాలపై కూడా అవగాహన ఉంటుంది.
బహు బహుమతి ప్రదానోత్సవం, బహుమతి బహుమతులు, certificates certificates ఈ వన్ వీక్ పెట్టిన ప్రోగ్రామ్స్ మీద
అదే ఓకే ఓకే ఇది sub juniors, juniors, seniors వీళ్ళందరూ కూడా ఈ వారం రోజులు చేసిన దానికి మీరు బహుమతి ప్రదానం ఇస్తారు.
first prize, second prize, third prize,
Awards rewards ఏమైనా ఉంటాయి మేడం?
మా మెమోటోస్, సర్టిఫికేట్స్ సర్టిఫికేట్స్ మా ఆఫీస్ వాళ్ళు మాకు పంపిస్తారు.
సర్టిఫికెట్స్ ఇస్తారు. ఓకే ఓకే సర్టిఫికెట్స్ ఇస్తారు, మెమెంటోస్ ఇస్తారు.
మెమోటోస్ మేము తీసుకుంటాం. Yes sir.
అలాగే క్యాష్ ప్రైజ్ ఏమైనా ఉన్నాయా మేడం?
లేదు sir, cash.
ఉండదా? పోతే మేడం చిన్న డౌటు,
Yes sir.
ఈ ప్రోగ్రామ్ చేయడానికి మీకు ఖర్చు అనేది మీకు ఏమన్నా శాంక్షన్ అవుతుందా, లేకపోతే మీరు
బడ్జెట్ ఎయిట్ థౌజండ్ ఇస్తారు సార్. గ్రామ్ ఇది గ్రేడ్ త్రీ కాబట్టి ఆ ఎయిట్ థౌజండ్ సరిపోవు.
ఓకే మన మన కంచికచర్ల గ్రేడ్ త్రీ కాబట్టి దానికి ఫిక్స్డ్ అమౌంట్ ఎనిమిది వేలు ఇస్తారు.
ఎయిట్ థౌజండ్ మా ఆఫీస్ వాళ్ళు మాకు ఇస్తారు, బడ్జెట్ ఇస్తారు.
ఓకే, దాంతో మీరు చేయాలి, లేదంటే మీరు పెట్టుకో.
చెయ్యాలి, ఆ ఎనిమిది వేలతోనే చేయాలి. అది బట్ట సరిపోవు, మేము మా ఓన్ మనీతో చేస్తాం.
ఓకే ఓకే మీ ఓన్ మనీ కానీ ఎవరన్నా దాతలిస్తే అది కూడా తీసుకుంటారు.
ఎవరైనా ఇస్తే స్పాన్సర్లు స్పాన్సర్లు ఎవరైనా ఇస్తే తీసుకుంటాం, అంతేగాని బలవంతం అయితే ఏం చెయ్యం ఎవరు.
ఏదైనా కానీ మీరు కొంచెం గ్రాండ్ గ్రాండింగ్ చేయాలని ఆలోచన, అది దానికి ఏమైనా ఎక్కువైతే మీరు పెట్టుకుంటారు, లేదంటే స్పాన్సర్ అయినా తీసుకుంటారు, అంతే కదా.
Yes sir. Yes yes sir. Yes sir.
అదొక మంచి పదవి, మంచి పని. టోటల్గా మరి ఆ రోజు
ఈ కార్యక్రమంలో గ్రంథాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు, ఈ గ్ర ఈ స్థానిక ప్రజలు, ఈ స్థానికంగా ఉండే పెద్దలు అందరినీ మేము ఇన్వైట్ చేసాం.
ఓకే ఓకే అయితే మేడం ఆ రోజు చివరి రోజు మీరు అన్నట్టుగా ఎవరెవరిని ఇన్వైట్ చేశారు, ఎవరెవరు అతిథులు?
వస్తారు. లాస్ట్ రోజు
సహజంగా అధికారులు వస్తారు, రెండవది ప్రజాప్రతినిధులు కూడా వస్తారు.
Yes sir.
అందులో భాగంగా ఏ అధికారులు వస్తారు, ఏ ప్రజాప్రతినిధులు వస్తారు, ఒక్కసారి వివరిస్తారా?
ముఖ్య ముఖ్య అతిథిగా శ్రీమతి తంగిరా సౌమ్య గారు, ఎమ్మెల్యే గారు, తర్వాత సభాధ్యక్షులు కోగంటి సత్యనారాయణ గారు, బాబు గారు, ఎస్ సార్.
మన శాసనసభ్యురాలు గారు తంగిరాల సౌమ్య ఎమ్మెల్యే గారు, ఓకే. మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు బాబు గారు,
తర్వాత మలక్ బషీర్ గారు అధ్యక్షులు, మండల పరిషత్.
మన ఎంపీపీ గారు, ఎంపీపీ గారు, ఓకే మేడం.
తర్వాత వేల్పుల సునీత గారు గ్రామ సర్పంచ్.
గ్రామ ప్రథమ పౌరురాలు, ఓకే మేడం.
తర్వాత నన్నపనేని నరసింహరావు గారు ఎంపీటీసీ సభ్యులు,
ఓకే ఎంపీటీ సభ్యులు, ఓకే మేడం.
షేక్ కరిమోహన్ గారు మెంబర్ పదో ward Kanchikacherla.
Okay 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 madam.
తర్వాత సిహెచ్ నరసింహరావు గారు ఎంఆర్ఓ కంచికచర్ల ఎంఆర్ఓ గారు.
ఓకే మన ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, శేష్ నరసింహరావు గారు,
తర్వాత సిడి వెంకటేశ్వరరావు గారు ఎండిఓ గారు,
ఎండి గారు వెంకటేశ్వర గారు, ఓకే ఓకే మేడం.
గౌరవనీయ శ్రీ గురునాథం గారు ఎంఈఓ గారు,
ఈయన వీళ్ళ అధికారుల కింద, ఓకే ఓకే
శ్రీ పి బాలాజీ గారు M E O two.
Okay okay. అంటే ప్రజాప్రతినిధులు శాసనసభ్యుల వారి దగ్గర నుంచి గ్రామ అధికారి వరకు మీరు పిలుస్తున్నారు.
Yes sir.
అలాగానే విద్యా సంస్థల అధిపతులైనటువంటి ఎంఈఓ గారు వన్, ఎంఈఓ గారు టూ, ఎంఆర్ఓ గారు కూడా పిలుస్తున్నారు మీరు, అంతే కదా?
గారు టూ. ఎస్ సార్, ఇన్వైట్ చేశాం sir.
MRO గారు, ఎంపీడీఓ గారు, M E O one, M E O two, అంటే టోటల్గా విద్యా సంస్థల అధిపతుల్ని అధికారులు పిలుస్తున్నారు, రాజకీయ ప్రతినిధుల్ని కూడా పిలుస్తున్నారు.
Yes yes sir. Yes sir.
Okay madam. ఆ రోజు ప్రోగ్రామ్ ఎన్ని గంటల ఎన్ని గంటలు జరుగుతుంది మేడం?
మార్నింగ్ టెన్ నుంచి త్రీ త్రీ వరకు ఎంత.
సేమ్ ఇక ఎంత కానీ ఆన్వర్డ్స్ అంతేనా?
తర్వాత గ్రంథాలయ అభివృద్ధి కమిటీ పర్సన్స్ ఉన్నారు. శ్రీ పంచుమర్తి జగదీష్ గారు అధ్యక్షులు, గ్రంథాలయ అభివృద్ధి కమిటీకి అధ్యక్షులు ఆయన కూడా.
ఓకే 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 ఆయన కూడా వస్తారు.
తర్వాత జనాబ్ షేక్ అలీం గారు మెంబరు గ్రంథాలయ అభివృద్ధి కమిటీ,
ఓకే తప్పనిసరిగా మరి. ఓకే పంచమర్తి జగదీష్ గారు ప్లస్
జనాబ్ షేక్ అలీం గారు.
హరీం గారు వస్తారు.
Yes sir.
Okay వీరు కాకోకుండా
ఈ కార్యక్రమాలకు అనుసంధానకర్తలు మా మాస్టర్లను పిలిచాం కదా, జన ఇస్మాయిల్ గారు తెలుగు మాస్టరు, శ్రీ కనక కనకారావు గారు, Kanakarao craft master Kanakarao గారు, Shri N Sarveswararao గారు డ్రాయింగ్ మాస్టరు.
ఓకే అది మీరు ప్రోగ్రామ్ మీద చెప్పారే ఎవరు? ఇస్మాయిల్ గారు, ఇస్మాయిల్ గారు Telugu master, okay okay craft master, okay
ఈ ముగ్గురు ఆధీనంలో న్యాయ నిర్ణేతలుగా ఎంచుకొని ఎంచుకున్నాం.
ఓకే okay okay okay.
పిల్లలకి సర్టిఫికేట్స్, బహుమతులు వాళ్ళే న్యాయ నిర్ణేతలు.
చివరిగా మా ఛానల్ తరఫున, మా ఛానల్ ద్వారా మీరు కంచికచర్ల ప్రజలకు చెప్పాలనుకున్నది ఈ ఈ ప్రోగ్రాం తరఫున చెప్పాలనుకున్నది సూటిగా బాహటంగా.
అందరికీ ధన్యవాదములు.
ఓకే
నా పేరు అమరేశ్వరి, కంచికచర్ల గ్రంథాలయ గ్రంథాలయంలో లైబ్రేరియన్గా పనిచేస్తున్నాను.
ఓకే.
ఇక్కడ ప్రజలందరికీ ఒక విన్నపం, చిన్నపిల్లల నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు వచ్చి గ్రంథాలయాన్ని సందర్శించి అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి.
అంటే అంటే ఏముంటాయి?
సిస్టమ్ కంప్యూటర్స్ ఉన్నాయి, టీవీ ఉంది, జిరాక్స్ మిషన్ ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి, అన్ని రకాల బుక్స్ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
Water supply also.
Water supply ఉంది, వాష్రూమ్ సప్లై ఉంది, అన్నీ ఉన్నాయి. పేపర్ సెక్షన్ పేపర్ సెక్షన్లో అన్ని పేపర్లు వస్తాయి, బుక్స్ మ్యాగజైన్స్ వస్తాయి, మంత్లీ మ్యాగజైన్స్ వస్తాయి, వీక్లీ మ్యాగజైన్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. అన్నీ ఉపయోగించుకొని కింద నుంచి వచ్చే నుంచి వాళ్ళు కూడా పై దాకా వెళ్ళే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు గ్రంథాలయం గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని చాలా కింద నుంచి పై స్థితికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
Bye. ఓకే
అలా ఉపయోగించుకొని మంచి స్టేటస్కి వెళ్ళాలని కోరుకుంటాను.
ఓకే అలాగనే ఆ ఛానల్ కూడా ధన్యవాదాలు చెప్పండి. ZILLAVANI channel,
జిల్లా
ZILLAVANI channel కూడా ధన్యవాదాలు.
ZILLAVANI channel.
ZILLAVANI ఛానల్కి ధన్యవాదాలు.
ఓకే, విన్నారు కదా మరి కంచికచర్ల గ్రంథాలయ నిర్వాహకురాలైనటువంటి వి అమరేశ్వరి గారు మాట ప్రకారం ఈ గ్రంథాలయంలో అన్ని అందుబాటులో అన్ని సదుపాయాలు ఉన్నాయని, వివిధ రకాల పుస్తకాలు ఉన్నాయని, వాటిని చదివి ఎంతోమంది పెద్ద పెద్ద స్థితి స్థాయిలోకి వెళ్ళారని, మీరు కూడా ఈ అవకాశాన్ని వాడుకోమని, మరీ ముఖ్యంగా వాటర్ ఫెసిలిటీ ఉంది, బాత్రూమ్ ఫెసిలిటీ ఉంది, కంప్యూటర్ ఫెసిలిటీ ఉంది, ఫోటోస్టాట్ ఫెసిలిటీ ఉంది, ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ప్రతిదీ కూడా బాగా జరుగుతుందని చెప్పి చెప్పారు.
వి.
ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ప్రజలందరికీ చెప్పడమే కాకుండా ఈ వారోత్సవాల్లో కంచికచర్ల పట్టణంలో ఉన్నటువంటి ప్రతి విద్యా సంస్థ విద్యార్థిని విద్యార్థులు పాల్గొని మరి ఈ కార్యక్రమాలన్నింటిలో మీరు పార్టిసిపేట్ చేసి విజయాన్ని సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అలానే దీనికి ముఖ్య అతిథులుగా రాజకీయ ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులైనటువంటి తంగిరాల సౌమ్య గారు, ఏఎంసీ డైరెక్టర్ అయినటువంటి కోగంటి సత్యనారాయణ గారు, అలాగనే ఎంపీపీ మలక్ బషీర్ గారు, గ్రామ ప్రథమ పౌరులైనటువంటి వేల్పుల సునీత గారు, అలాగనే ఎంపీటీసీ నన్నపనేని నరసింహారావు గారు, అలాగనే పదో వార్డు మెంబర్ అయినటువంటి షేక్ కరీం గారు, నరసింహారావు గారు, మన మండల తహసీల్దార్ గారు అయినటువంటి సిహెచ్ నరసింహారావు గారు, మరి ఎంపీడీఓ గారు అయినటువంటి దేవరపల్లి వెంకటేశ్వరరావు గారు, అలాగనే ఎంఈఓ వన్ అయినటువంటి గురునాథం గారు, ఎంఈఓ టూ బాలాజీ గారు, వీరందరి సమక్షంలో ఆ రోజు బహుమతి ప్రదానం జరుగుతుందని, ఈ మంచి అవకాశాన్ని విడవక ఖచ్చితంగా సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. Mattipalli Balakrishna, staff reporter, ZILLAVANI.